అవేమిటంటే ఒకటి జారత్వకాంక్ష అపవిత్రత కామాతురత దురాశ ధనాపేక్ష ఈ ఐదు డేంజర్ వీటిని గురించి అనేక చోట్ల దేవుడు తన గ్రంథమందు రాయించాడు పొరుగువాని భార్యను ఆశించి ఆమెను అపేక్షించటము లేదా పొరుగువాని భర్తను అపేక్షించటం జారత్వము వ్యభిచారము కొంతమందికి కామాతురత ఎప్పుడూ ఆ లైంగికమైన ఆలోచనలతో నలుగుతూ ఉంటారు కొంతమందికి అపవిత్రమైన ఆలోచనలు కొంతమందికి కామాతురత కొంతమందికి అపవిత్రమైన ఆలోచనలు కొంతమందికి అయితే బరితెగించి జారత్వపు చేసే పరిస్థితి కొంతమందికి ఈ మూడు ఉండవు కానీ దురాస ఉంటుంది కొంతమందికి ఈ నాలుగు ఉండవు కానీ విపరీతమైన డబ్బు పిచ్చి ఉంటుంది డబ్బు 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 ఆ డబ్బు కోసం దేనికైనా దిగజారుతారు ఆ డబ్బు కోసం ఎంత నీచానికైనా ఒడిగడతారు ఆ డబ్బు కోసం తమ దేహాన్ని అప్పచెప్పుకోవటానికి కూడా ఇష్టపడతారు ఈ దేహంతో ఎంత నీచమైనా పని చేయటానికైనా ఇష్టపడతారు ఆ డబ్బు కోసం వాళ్ళకి డబ్బు కావాలి ధనాపేక్ష ఇక్కడ ఏం చెప్పాడో తెలుసా బొమ్మలకు పూజించటం బొమ్మలకి మొక్కటం విగ్రహారాధన అని మనకు తెలుసు కానీ మన అంతరంగంలో డబ్బు పిచ్చి కలిగి ఉండటం కూడా విగ్రహారాధన అని మందికి తెలియదు విపరీతమైన ధనాపేక్ష కూడా ఒక రకంగా విగ్రహాన్ని ఆరాధించటమే ఎందుకంటే వాడు దేవుణ్ణి దేవుడిగా గుర్తించలేదు కానీ ధనమునే దేవుడిగా గుర్తించి వాడు దేవుణ్ణి పక్కన పెట్టి ఆమె దేవుణ్ణి పక్కన పెట్టి సిరిని సిరిని ప్రేమించారు కనుక వారు సహా విగ్రహారాధికులైనట్టే మన దైనందిన జీవితంలో బ్రతకడానికి డబ్బు అవసరం కానీ డబ్బే జీవితం కాదు దేవుడు మన జీవితం అయి ఉండాలి ఎవరు కేంద్రమై ఉండాలి మన జీవితంలో దేవుడు కేంద్రమై ఉండాలి డబ్బు కేంద్రమై ఉండకూడదు బ్రతకడానికి డబ్బు అవసరం దానికోసం కష్టపడి పని చేసుకోవాలి తప్పదు దేవుడు కూడా సహాయం చేస్తాడు నీ మనుగడకు కావాల్సిన సహాయం దేవుడు చేస్తాడు ఆయన అన్యాయస్తుడేం కాదు కానీ దురాసన కడుపులో పెట్టుకొని అన్ని అనుభవించాలి అది కావాలి ఇది కావాలని అవన్నీ పొందాలంటే డబ్బు కావాలని డబ్బును కేంద్రంగా చేసుకుని బ్రతికే వాళ్లతో దేవుడు మాట్లాడుతున్నాడు డబ్బును విస్తారంగా ఆర్జించుకొని దేహ వాంచలను కాదు దేహం దేవుని సేవించడానికి దేవుని మైమపరచడానికి దేవుని చిత్తం జరిగించడానికి దేహం ఈ శరీరం అందుకు ఇవ్వబడింది జారత్వం చేయటానికి కాదు విచ్చలవిడిగా వ్యభిచారం చేయటానికి కాదు ఈ దేహం విచ్చల అపవిత్రమైన ఆలోచనలో మునిగి తేలటానికి కాదు ఈ దేహం కామాతురతను అణచుకోవడానికి కాదు ఆ కామాతురతను తీర్చుకోవడానికి కాదు ఈ దేహం మరి దేనికి అంటే దేవుని మహిమపరచడానికి దేహం అన్నాడు ఒకవేళ అపవిత్రమైన ఆలోచనలు కామాతురత ఈ జారత్వ పాపము నిన్ను వెంటాడుతుంటే దాని విషయంలో దేవుని ముందు కూర్చొని దేవునికి మొరపెట్టుకోవాలి ఇది మొదటి సంగతి ఖచ్చితంగా దేవుడు నీకు ఆ మనోబలాన్ని ప్రసాదిస్తాడు ఆ మనోబలం దేవుడు నీకు అనుగ్రహించేంత వరకు ప్రతి దినం నువ్వు దాని గురించి దేవునికి మొర్ర పెట్టాల్సిందే ఎంత మొర్ర పెట్టినా నాకు దాని మీద జయం రాలేదు అని నిరాశపడొద్దు ని మళ్ళీ చెప్తున్నా ఎంత పోరాడినా నాకు దాని మీద జయం రాలేదు అని నిరాశపడద్దు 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 ఓపికతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉండు దేవుని ముందుకు వెళ్తా ఉండు తప్పనిసరిగా నీకు కావలసిన మనోబలాన్ని నా దేవుడే నీకు దయచేస్తాడు ఆయన ఇవ్వంది నీకు రాదు ఆయనే అనుగ్రహిస్తాడు ఎంతమందికి అర్థమైంది నిజంగా అర్థమైందా నీకు ఈ అపవిత్ర ఆలోచనలు కానీ కామాతురత కానీ జారత్వ పాపం కానీ వ్యభిచార కాంక్ష నిన్ను శోధిస్తూ ఉన్నట్టయితే నిజంగా నువ్వు దాని నుంచి విడుదల పొందగోరితే నిజంగా హృదయంలో నీకు దాని నుంచి విడుదల పొందగోరితే తప్పనిసరిగా నువ్వు ఆ విషయమై దేవునికి రోజు మొరపెట్టు పెట్టు నా చాలా రోజుల నుంచి నేను మొర పెడుతున్నాను నాకు జయం కలగలేదు అని నువ్వు అనుకుంటే నేను ఇప్పుడు మళ్ళీ నీకు చెప్తున్నాను జయం రాలేదని నువ్వు మానేసాబ్బ అనుకో దేవునికి మొర్ర పెట్టడం మొత్తంగా తేడా పడతావు జయం వచ్చేంత వరకు నువ్వు మొర్ర పెడతానే ఉండు తప్పనిసరిగా నీ ప్రార్థన అక్కడ వినబడిద్ది నీకు కావలసినటువంటి ఆత్మ బలాన్ని నా దేవుడే దయచేస్తాడు ఆ బైబిల్ గ్రంథంలో ఎహెస్కేలు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఇలా ఉంది బైబుల్ గ్రంథంలో ఎహెస్కేలు గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఇలా ఉంది నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము నేను నీతో మాట్లాడవలను అని ఎవరన్నారు ఆయన నాతో మాట్లాడినప్పుడు వినండి నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడుము నేను నీతో మాట్లాడాలి అన్నాడట దేవుడు ఎవరితో ఎహెజ్ ఏ వంకర వంకరటింకరగా నిలబడితే మాట్లాడలేవా అంటే దేవుడు మాట్లాడాలంటే నీ టార్గా స్ట్రైట్ గా నిలబడాలా అక్కడ దాని అర్థం ఏంటి దాని అర్థం ఏంటి నరపుత్రుడా నరపుత్రుడా నీవు చక్కగా నిలవబడు నేను నీతో మాట్లాడాలి అన్నాడు దేవుడు అంటే అర్థం ఏంటో తెలుసా కొన్ని లోపాలు ఉన్నాయి కొన్ని బలహీనతలు ఉన్నాయి కొన్ని వంకర టింకర లక్షణాలు ఉన్నాయి ఏమంటున్నాడు తెలుసా వాటిని విసర్జించు వాటిని అధిగమించు నేను నీతో మాట్లాడాలి అన్నాడు ఏమయ్యా ఉంటే మాట్లాడవా మాట్లాడను ఉంటే మాట్లాడలేను మాట్లాడినా నువ్వు గ్రహించలే నేను మాట్లాడాలంటే ఆ మాటలు నువ్వు గ్రహించాలంటే నువ్వు వంకరటింకర వ్యవహారాల్లో వంకరటింకర అనుభవాల్లో ఉండకూడదు నీవు చక్కగా నిలవాలి నువ్వు బలహీనతలను అధిగమించి చక్కగా నిలవాలి అప్పుడు మాత్రమే నేను మాట్లాడతాను అంటే ఎహెస్కేలు ట్రై చేశాడు ఎహెస్కేలు చక్కగా నిలవబట్టడానికి ప్రయత్నించాడు ఓకే వినండి జాగ్రత్తగా ఎహేస్కేలు నిలబట్టడానికి ట్రై చేస్తే ఆయన ఒళ్ళకాల అప్పుడు అక్కడే రాస్తుంది ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టెను ఆ మాట అండర్లైన్ చేయండి ఆ మాట అండర్లైన్ చేయండి ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను అప్పుడు నాతో మాటలాడిన వాని స్వరము వింటిని ఎప్పుడు విన్నాడు చక్కగా నిలవబడినప్పుడు విన్నాడు చక్కగా ఎప్పుడు నిలబడ్డాడు ఆత్మ తనలోనికి వచ్చి నిలబెట్టినప్పుడు నిలబడ్డాడు అంటే మనం చక్కగా నిలబట్టడానికి ప్రయత్నం చేస్తాం కానీ నిలవడం మన చేత కాదు ఆ సామర్థ్యం నీకే నాకే కాదు ఆదాముకే లేదు మొదట పుట్టిన మానవుడికే ఆ సామర్థ్యం లేనప్పుడు వాని నుండి పుట్టిన నీకు నాకు ఆ సామర్థ్యం ఎలా వచ్చింది కష్టం ఆ సామర్థ్యం మనంతట మనకు లేదు కనుకనే దేవుడు తన ఆత్మ ద్వారా అది జరిగిస్తున్నాడు ఇక్కడ మీరు గమనించాలి దేవుడు నీ హృదయములో నా హృదయములో ఉన్న తీవ్రతను బట్టి ఆ శక్తిని పంపుతాడు ఆ ఆత్మశక్తిని పంపుతాడు ఏ బలహీనత నీలో ఉన్నా దాన్ని అధిగమించాలన్న ఆశ నిజంగా హృదయపూర్వకంగా నీలో ఉన్నట్లయితే నువ్వు ప్రతి దినము దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి మొర్ర పెట్టడం మానొద్దు ఆన్సర్ రాలేదని నిరాశపడొద్దు పడద్దు సైతానుగాడు నిన్ను నిరాశ పుచ్చుతాడు ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నావు ఆ బలహీనతను జయించావా నీ వల్ల కాల ఇన్ని రోజుల నుంచి ప్రయత్నిస్తున్నావు ప్రార్థన కూడా చేశావు కనీసం దేవుడన్నా నీ ప్రార్థనకు జవాబిచ్చి దాని మీద నీకు జయమిచ్చాడా ఇవ్వలేదు నీ అంతటా నువ్వు నిలవలేకపోయావు కనీసం దేవుడన్నా అడిగితే దేవుడన్నా బలం ఇస్తాడని ప్రయత్నించి ప్రార్థిస్తే దానికి కూడా జవాబు రాలేదు కాబట్టి ఇక నువ్వు మొర్ర పెట్టడం కూడా వేస్ట్ అంటాడు వాడు అక్కడ నువ్వు గమనించాల్సింది ఏంటంటే ఈ రోజు కాకపోతే రేపు రేపు కాకపోతే ఎల్లుండి నేను నా మొరలను ఆయనకు నిత్యము వినిపిస్తాను నేను నా ప్రార్థనను రోజు ఆయనకు వినబడ చేస్తాను ఆయన తన ఆత్మను నా లోనికి పంపి నేను బలహీనపడే ఈ విషయాలన్నిట నాకు తానే బలం అనుగ్రహిస్తాడు బలము ఆయన ఇవ్వాల్సిందే కనుక నేను ఆయనకి మానక మొర్ర పెడతాను ఆయనే నాకు జయమిస్తాడు అనే విశ్వాసాన్ని దాకా కోల్పోకూడదు ఎంతమందికి అర్థమైంది ఎప్పటిదాకా కోల్పోకూడదు సచ్చిన దాకా నిరీక్షణ కోల్పోకూడదు తప్పకుండా బలం ఇస్తాడు దీనికి మీకు బైబుల్లో నిరూపణలు చూపిస్తా ఎరుశలేములోను యోదయలోను సమరయలోను భూ దిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందరన్నాడే సయ్య సాక్షులై ఉండాలంటే మీ అంతటా మీకు శక్తి చాలదు పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీకు శక్తి వస్తుంది అని చెప్పాడు వినండి మనం క్రీస్తు కొరకు సాక్షులుగా బతకాలన్నా క్రీస్తు కొరకు మనం సాక్ష్యాన్ని కాపాడుకోవాలన్నా క్రీస్తు గురించి సాక్ష్యం ఇవ్వాలన్నా క్రీస్తుకు సాక్షులుగా బతకాలన్నా మనంతటా మనకి శక్తి చాలదట అందుకని ఆయన ఏం చేశాడో తెలుసా పరిశుద్ధాత్మను మీ మీదికి పంపుతాను ఆ ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందేదరు అన్నాడు అపోస్తల కార్యము ఒకటి ఎనిమిదిలో ఆ ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీకు ఆ శక్తి వస్తుంది ఆ శక్తి పొందక ముందు మీరు వెళ్ళొద్దు వెళ్ళారంటే మీరు పడిపోతారు బలహీన పడిపోతారు మీరు సాక్ష్యం ఇవ్వలేరు మీ సాక్ష్యాన్ని కాచుకోలేరు మీరు ఈ రెండు చేయాలంటే మీ శక్తి చాలదు మీకు పైనుండి శక్తి కావాలి ఆ పైనుండి శక్తి నేను పంపుతా మీరు ప్రార్థించండి మీరు వెళ్ళి కనిపెట్టుకోండి అన్నాడు ఆ మాట చెప్పి ఒలీవల కొండ మీద ఆయన ఆరోహణమై వెళ్ళాడు పైకి ఆ తర్వాత వాళ్ళు పట్టణంలో ప్రవేశించి మేడ ఎక్కి దాదాపు ఎన్ని రోజులు మరొక పెట్టారో తెలుసా పది దినాలు వారు ప్రార్థించారు ఏ మోకాళ్ళు నిన్న మొదటి రోజే ఇవ్వచ్చుగా పోనీ రెండో రోజు ఇవ్వచ్చుగా పోనీ మూడో రోజు ఇవ్వచ్చుగా ఆయన ఇష్టం ఏ రోజు ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో ఏ టైంకి ఇవ్వాలో అప్పటికి ఏమేమి కార్యాలు జరగాలో అప్పటికి నీకు ఏమేమి అనుభవాలు అర్థం కావాలో ఆయన డిసైడ్ చేస్తాడు టైం అంతే కదండి ప్రార్థనకు జవాబు ఇచ్చే టైము ఇచ్చేవాడు డిసైడ్ చేయాలా పొందేవాడు డిసైడ్ చేయాలా నోరు అందరు చెప్పండి ప్రార్థనకి జవాబు నువ్వు నా దగ్గరకు వచ్చి సాయం అడుగుతున్నావు సాయం అడిగిన నువ్వు నువ్వే డిసైడ్ చేస్తావు సాయంత్రానికల్లా నువ్వు నా సాయం ఇవాళ జాగ్రత్త అని అడుగుతావా అడుగుతావా అప్పుడు నేనేమంటా పని చూసుకో అంటా నువ్వు అడుగుతున్నదే నన్ను అడుగుతున్నదే కాక మళ్ళీ టైం పెడుతున్నావా ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు ఫలానా రోజు ఇస్తారా అంట కాబట్టి అడిగేవాడు ఇచ్చేవాడిని టైం డిమాండ్ చేయకూడదు ఇచ్చేవాడి చిత్తం ఎప్పుడు ఇస్తాడో ఆయనకి తెలుసు ఎలా ఇస్తాడో ఆయనకి తెలుసు ఎందుకు ఇస్తాడో ఏ ఏ కారణాలను బట్టి ఇస్తాడో ఆయన తగిన కాలం ముందు తప్పకుండా సహాయం చేస్తాడు పది రోజులు ఎందుకు పట్టింది టైం కానీ మీరు గమనించినట్లయితే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు పదవ రోజు తెల్లవారుజామున పరిశుద్ధాత్మ వారి మీదికి దిగి వచ్చినట్టు లేఖనంలో రాయిబడి ఉంది చూసారా వాళ్ళ మొండితనం చూడండి దేవుని శక్తి వాళ్ళు పొందేంత వరకు ప్రతిరోజు వాళ్ళు మొర్ర పెట్టడం మానలేదు ప్రతిరోజు వాళ్ళు ప్రార్థించటం మానలేదు అచ్చంగా అదే మెయిన్ టార్గెట్ చేసుకొని వారు ప్రార్థించి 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 ఎట్టకేలకు జవాబు పొందారు స్తోత్రం కొన్నిసార్లు తగిన కాలం కోసం దేవుడే ఆపుతాడు కొన్నిసార్లు సైతాను కూడా ఆపుతాడు మన ప్రార్థనకు జవాబు రాకుండా లూసిఫర్ కూడా ఆపుతాడు దానియలు గ్రంథము పదో అధ్యాయంలో ఒక దర్శనాన్ని దానియలు చూస్తాడు ఆ దర్శనం యొక్క అర్థం ఏంటో ఆయనకు తెలియదు అయితే ఆయన ఏం చేస్తాడంటే తాను చూచిన ఆ భయంకర దర్శనం యొక్క అర్థం తెలుసుకోవటం కోసం మోకాళ్ళేస్తాడు ప్రార్థనలో ఉంటాడు ఉపవాసం ఉంటాడు ఎందుకు ఉపవాసం ఉన్నాడు ఎందుకు ప్రార్థనలో కూర్చున్నాడు అంటే తనకు దేవుడిచ్చిన ఆ దర్శనం యొక్క అర్థం తెలుసుకోవటానికి ఆయన ప్రార్థనలో ఉంటాడు ఇరవై రోజు ఆన్సర్ రాదు ఇరవై రోజు జవాబు రాదు ఆ ఇరవై ఒక్క రోజు తర్వాత దోత వస్తాడు దానియల దగ్గరికి గాబ్రియలు వచ్చి అంటాడు దానియలు నీవు బహుప్రియుడవు నీవు ఆ దర్శనం యొక్క భావము తెలుసుకోన వలెనని మనస్సు నిలిపిన ఆ మొదటి దినమందే దేవుడు నన్ను పంపాడు నేను చెప్పింది అక్కడ ఉంటుంది ఇంటికి పోయి చూసుకుంటారా ఇప్పుడే చూసుకున్నా పర్వాలా దానియలు పది చెప్పింది అక్కడ ఉంటుంది చదవాల్సిన అవసరం లేదు అదే మ్యాటర్ ఉంటుంది ఏమంటాడో తెలుసా నువ్వు ఎప్పుడైతే మోకాళ్ళుని పెట్టి ఆ దర్శనం యొక్క భావం తెలుసుకోవడానికి మనసు నిలిపావో ప్రార్థన మొదలు పెట్టావో అప్పుడే దేవుడు నాతో మాట్లాడాడు ఎవరితో మాట్లాడాడు దేవుడు గాబ్రియలు దూతతో మాట్లాడాడు ఏమని మాట్లాడాడు నాకు బహుప్రియుడైన దానియలదిగో మోకాళ్ళేసి ప్రార్థిస్తున్నాడు నీవు వెళ్ళి దానియలు ప్రార్థనకు జవాబుగా ఆ దర్శనం యొక్క భావాన్ని తెలిపిరా అని చెబితే గాబ్రియలు బయలుదేరాడు అక్కడి నుంచి బయలుదేరితే పారసీకుల అధిపతి వెళ్ళి అడ్డగించాడట పారశీకుల అధిపతి ఎవరు సైతాను వాడు వెళ్ళి గాబ్రియలు దానియల్ దగ్గరికి రాకుండా అడ్డగించి యుద్ధం చేశాడట ఫైట్ పోరాడాడట ఎన్ని రోజులు అడ్డగించాడు తర్కించాడు వాదించాడు రకరకాలుగా అడ్డగించాడు పారసీకుల అధిపతి దేవునికి స్తోత్రం హలో లూయ ఎందుకు అడ్డగించాడో తెలుసా ఎలుగు గాబేలు వచ్చి చెప్పబోతున్న దర్శనం ఏంటో తెలుసా ప్రకటన గ్రంథ దర్శనం భవిష్యత్తులో జరగబోతున్న సంభవాలు అవి చెప్పడానికి వస్తున్నాడు అవి చెప్పడానికి లేదు నువ్వు భూమి మీదకి రావడానికి లేదు భూమి నాది మరి వీడికి ఏం ఉంది అడ్డగించడానికి ఏం హక్కు ఉందంటే ఆదాము అమ్ముకున్నాడు కదా హక్కుని ఆ హక్కును బట్టి పోయాడు వీడు వీడి దోతలు ఎక్కడున్నారనుకున్నావు ఆకాశ మండలంలో ఉన్నారు సైతాన్ దూతలు దురాత్మలు అక్కడ సైన్యం ఉంది కింద పాతాళంలో ఉంది భూమి మీద ఉంది మూడు ప్లేసుల్లో ఉంది వాడి సమూహం భూమి మీద ఉంది ఆకాశ మండలంలో ఉంది కింద పాతాళంలో కూడా ఉంది టాప్ టు బాటం అంటారు కదా పైనుండి కింది దాకా అన్ని చోట్ల వాడు వాడి సెక్యూరిటీ వాడు పెట్టుకున్నాడు భూమి నాది అని వితౌట్ పర్మిషన్ ఎవరు రావడానికి లేదు మీరు పోతారా అమెరికా వీసా లేకుండా ట్రై చేయండి అలాగనమాట ఇక్కడ నుంచి మనం అమెరికా పోవాలంటే అమెరికా ఒప్పుకోవాలా నువ్వు రావటం మాకు ఇష్టమే అని వీసా ఇవ్వాలి దాన్ని పట్టుకొని మనం పోతాం వీసా ఇవ్వకుండా అమెరికా పోవడానికి లేదు వాళ్ళ భూభాగం అడుగు పెట్టడానికి లేదు పెడితే నేరం అదేవిధంగా ఇతర ప్రపంచాల్లో ఉన్నటువంటి వ్యక్తులు వితౌట్ పర్మిషన్ రాకూడదు ఇక్కడ ఎవరి పర్మిషన్ తీసుకోవాలి తెలుసా మిస్టర్ లూసిఫర్ పర్మిషన్ తీసుకోవాలి ఎందుకంటే వాడు సాక్షాత్తు ఏ సైతంనే చెప్పాడు భూమి నాకు అనుగ్రహించబడిందని ఎవరిచ్చారు వీడికి భూమిని అంటే ఆదాం అప్పజెప్పాడు ఫస్ట్ పెత్తనం ఆదాంకి ఇచ్చాడు దేవుడు ఆ పెత్తనం కాస్త సైతానికి ఇచ్చాడు ఆదాం ముసలాన్ని పట్టుకోవాలి అసలు మనం దేవునికి స్తోత్రం కలుగును గాక అప్పజెప్పాడు అప్పటి నుంచి వాడే వెళ్తున్నాడు కాబట్టి ఇప్పుడు గాబ్రియలు దానియలకు భావం చెప్పడానికి వస్తే అడ్డపడ్డాడు వాటి టీం అంతటితో కలిసి అడ్డగించాడు రెండు కారణాల చేత వాడు అడ్డగించాడు ఒకటి ఇతన్ని రాకుండా ఆపాలి రెండవది ఇతడు అక్కడికి పోకుండా ఆలస్యం చేస్తే ప్రార్థన చేసి చేసి నిరాశ వచ్చి ఇసుగు పుట్టి ఆ దానియాలు లేచిపోతాడు ఆ దానియాలు ప్రార్థనలోంచి లేచిపోతే ఇతను వెనక్కిపోతాడు అందుకని వాడు బ్రేక్ కొట్టాడు అక్కడ కానీ మోకాళ్ళు వేసినోడు నీలాంటి నాలు అంటోడా నిరాశమోహముడు కాదుగా నీలాంటి నాలు అంటే కాదు మోకాళ్ళు వేసినోడు మొండోడు సమాధానం దాకా లేవడు సమాధానం దాకా లేవడు మొండోడు అందుకే దాని ఎలా అయ్యాడు బహు అయ్యాడు నీలాగా నాలాగా నాలుగు రోజులు మొదపెట్టి ఐదు రోజు అబ్బాయి కష్టమైపోతుంది దేవుడు కూడా జవాబు ఎట్లా స్తోత్ర ఇక చేయగలిగింది ఏం లేదని రాజీ పడే టైప్ కాదు దీని సంగతి ఏందో తేలిందాక నేను లేవనని ఇరవై ఒక్క రోజు కూడు నీళ్లు లేకపోయినా సరే అలాగే కూసున్నాడు అప్పుడు దేవుడు ప్రధాన దూతయ మిఖాయిలకు ప్రేరణ పుట్టిస్తే మిఖాయిలు వచ్చి మిఖాయిలు యుద్ధం చేశాడు ఆ మిఖాయిలు ఈ పారసీకుల అధిపతి అంటే సైతానుతో ఫైట్ చేస్తా ఉంటే ఆ గ్యాప్ చూసుకొని గాబ్రియలు భూమి మీదకి వచ్చి దానియులకు దర్శన భావాన్ని వివరించి వెళ్తాడు సాతాను మనలో నిరాశ పుట్టించి కొన్ని సంగతుల గురించి మనం ప్రార్థించకుండా చేస్తాడు నిరాశ వచ్చేటట్టు చేస్తాడు అవిశ్వాసం వచ్చేటట్టు చేస్తాడు అల్ప విశ్వాసం వచ్చేటట్టు చేస్తాడు వాడు ఈ కామపు ఆలోచనలు ఈ అపవిత్ర ఆలోచనలు ఈ జారత్వపు ఆలోచనలు ఈ వ్యభిచారపు ఆలోచనలు వీటిని అధిగమించడానికి నేను కష్టపడుతున్నాను నేను తప్పించుకుందామని ట్రై చేస్తున్నాను కానీ చెక్కబడుతున్నాను అని కొన్నిసార్లు నేను దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన కూడా చేస్తున్నాను అయినా నాకు జయం రావట్లేదని అని కొన్నిసార్లు విసుగుబుట్టి నిరాశ వచ్చి రాజీ పడిపోతారు కొంతమంది నేను అందుకే చెబుతున్నాను రాజీ పడొద్దు సోదరా ముండికి పడి ప్రార్థించు దేవుడు తన శక్తిని నీ మీదకి పంపేంత వరకు పట్టుబట్టు